పాత పద్ధతిలోనే భూములు రిజిస్ట్రేషన్ చేయాలని కోరుతూ కామవరపుకోట మండల ప్రైవేట్ దస్తావేజు లేఖర్ల సంఘం అధ్యక్షులు నల్లమిల్లి రవికుమార్ తెలుగుదేశం పార్టీ నాయకులు గంటా సత్యంబాబుకు వినతిపత్రాన్ని అందజేశారు. సోమవారం స్థానిక రిజిస్టర్ కార్యాలయం వద్ద ప్రైవేట్ దస్తావేజు లేఖర్లందరూ కలిసి సంతకాలతో కూడిన వినతిపత్రాన్ని టీడీపీ నాయకులు గంటా సత్యంబాబుకు అందజేశారు. ఈ సందర్భంగా లేఖర్ల సంఘం అధ్యక్షులు రవికుమార్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రైమ్ టీ జీవో వలన ప్రజలు, దస్తావేజ్ లేఖర్లు నష్టపోతారని తెలిపారు. రాజ్యాంగ పరంగా వచ్చిన రిజిస్ట్రేషన్ హక్కును గత వైసీపీ ప్రభుత్వం మంటగలిపే ప్రయత్నం చేసిందని, అందుకే ప్రజలు తగిన బుద్ధి చెప్పారని అన్నారు. ప్రైమ్ 2.0 జీవో వలన ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ కార్యాలయానికి రావాల్సి ఉందని, వృద్ధులు, దివ్యాంగులు, ప్రమాదాల్లో గాయపడిన వారు కార్యాలయానికి రావడానికి ఇబ్బంది పడే అవకాశం ఉందని తెలిపారు. రిజిస్ట్రేషన్ పద్ధతులను మార్చాలంటే 1908 యాక్ట్ ప్రకారం రాష్ట్రపతి ఆమోదం పొందవలసి ఉందని అన్నారు. అలాగే సచివాలయ వ్యవస్థకు రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు అప్పగిస్తామని గత ప్రభుత్వం చేసిన వాగ్దానమే ప్రజలు భయభ్రాంతులకు గురై తెలుగుదేశం ప్రభుత్వానికి పట్టం కట్టారని, కనుక తెలుగుదేశం ప్రభుత్వం పూర్వపు పద్ధతిలోనే రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు నిర్వహించేలా చేయాలని దస్తావేజ్ లేఖర్లందరూ ముక్తకంఠంతో కోరారు. ఈ సందర్భంగా వినతిపత్రం అందుకున్న టీడీపీ నాయకులు గంటా సత్యంబాబు మాట్లాడుతూ దస్తావేజు లేఖర్ల సమస్యను ఎమ్మెల్యే, ఎంపీ దృష్టికి తీసుకువెళ్లి తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ దస్తావేజు లేఖర్లు పజ్జరి రాము, పెరవలి రాజేంద్ర ప్రసాద్, రామకృష్ణ, రాజాజీ, దాసరి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
2.0 జీవో తీసుకొచ్చి మనందరం పొట్టగొట్టాలని చెప్పి మరి రైతులకు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ జరగబోయే రిజిస్ట్రేషన్లో మరి లేఖర్లే లేని పరిస్థితి ఉంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొనాలి. మరి లేదో దోపిడీ చేసినట్టుగా సృష్టించి ప్రభుత్వం చాలా మార్పులు తీసుకురావాలని చూస్తూ ఉంది. కానీ ఇళ్ళే లేకపోతే ఈ వ్యవస్థ అంతా కూడా కుప్పకూలిపోతే చాలా ఇబ్బందులు జరిగి చాలా కేసులు కూడా కోర్టులకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కొత్త ప్రభుత్వం ఈ విధానాన్ని అమల్లో లేకుండా గత విధానం అయితే ఏదైతే ఉందో దానిలో కూడా ఇంకా చేర్పులు మార్పులు తీసుకొచ్చి మంచిగా ఈ విధానాన్ని నడిపేటట్టుగా చూడాలని చెప్పి వీళ్ళందరూ కూడా నాకు మెమరాండం ఈ సందర్భంగా ఇచ్చారు. దీన్ని మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, మన పై జిల్లా నాయకుల ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి న్యాయం జరిగేటట్టు చేస్తామని చెప్పి అందరికి కూడా హామీ ఇస్తున్నాం.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన 2.0 రిజిస్ట్రేషన్ సంబంధించి దానిలో జరిగినటువంటి కొన్ని లోపాలని సవరించుకుంటూ ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ముందుకు నడిపించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దానికి సంబంధించి లోపాలు అనేవి దానికి సంబంధించి కానీ, బోరక్కి సంబంధించి కానీ, వృద్ధులకు సంబంధించి కానీ ప్రైవేటు అటెండెన్స్ లేనందున ఇప్పుడు పాత పద్ధతిలో ఇవన్నీ ఉన్నందున మళ్ళీ పాత పద్ధతిని అవలంబించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాము. దాన్ని కొత్త ప్రభుత్వం నోటీసులో పెట్టాలని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం కామవరపుకోట సబ్ రిజిస్టర్ ఆఫీస్ దస్తావేజు లేఖర్లు మేము అండి. ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే పెద్దలైనటువంటి టీడీపీ నాయకులైన సత్యంబాబు గారికి, మా తోటి దస్తావేజ్ లేఖరులందరికీ కూడా మా శుభాకాంక్షలు అండి. గత ప్రభుత్వం చేసిన విధి విధానాలు ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం లేవండి. ఒక రిజిస్ట్రేషన్ విషయంలోనే కానీ, ఒక స్టాంప్ డ్యూటీ విషయాల్లోనే కానీ రకరకాలుగా ప్రజలను ఇబ్బంది పెట్టారు. దాన్ని ఈ దస్తావేజ్ లేఖల మీదకి తోసి వారే మీ మధ్యవర్తులు లేకుండా చేయాలని ప్రజల మీద ప్రజలు మేమేదో చేస్తున్నట్టుగా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసిందండి గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం అలా చేయదని ఆకాంక్షిస్తూ పెద్దలైనటువంటి సత్యంబాబు గారి ద్వారా మా మీద జల్లిన బురదని కొంచెం ఆయన ద్వారా అధిష్టానాన్ని తెలియజేసి మా యొక్క కోరిక.